అదొక మత్స్యకార పల్లె. ప్రతి ఏటా శివరాత్రి సందర్భంగా అక్కడ వింత జాతర చేస్తారు. అదే నూకతాత జాతర. విగ్రహాలకు సముద్ర స్నానాలు చేయించి భక్తులు రోడ్డుపై వరుసగా పడుకుంటే విగ్రహాలు పట్టుకున్న వాళ్లు పడుకున్న వారిపై నుంచి తొక్కుకుంటూ వెళ్లడం అక్కడ అనాదిగా వస్తున్న సంప్రదాయం. అలా చేస్తే ఆ ఏడాదిలో కష్టాలన్నీ గట్టెక్కుతాయట. ఇంతకీ ఆ గ్రామం ఎక్కడా? ఆ వింత జాతర విశేషాలేంటి? ఇప్పుడు తెలుసుకుందాం. విశాఖపట్నం జిల్లా నక్కపల్లి మండలం మత్స్యకార గ్రామమైన రాజయ్యపేటలో నూకతాత జాతరను మత్స్యకారులు ఎప్పటిలాగే ఈ ఏడాది కూడా ఘనంగా నిర్వహించారు. ప్రతి ఏటా శివరాత్రి తర్వాతి రోజున ఈ పండుగను ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకోవడం ఆనవాయితీ. పూర్వీకుల నుండి అక్కడి మత్స్యకారులు నూకతాతను కులదైవంగా భావిస్తారు. గ్రామంలో నూకతాతకు ప్రత్యేకంగా ఆలయం నిర్మించి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసి పూజలు చేస్తారు. శివరాత్రి తర్వాత ఆలయంలోని విగ్రహాలను సముద్ర స్నానానికి తీసుకెళ్తారు. స్నానం అనంతరం విగ్రహాలను పూజారులు తీసుకువచ్చే క్రమంలో వేలాది మంది రోడ్డుపై పడుకుంటారు. దీన్నే సపం అని కూడా అంటారు. పడుకునే వారిపై నుంచి పూజారులు విగ్రహాలు పట్టుకుని తొక్కుకుంటూ వెళ్తారు. ఇలా చేస్తే ఈ ఏడాదంతా తమ కష్టాలు గట్టెక్కుతాయని వారి ప్రగాఢ విశ్వాసం. బారులు తీరి రోడ్డుపై పడుకుంటారు. బోయపాడు సముద్ర తీరం నుంచి రాజయ్యపేట ఆలయం వరకు భక్తులు పోటీ పడుతుంటారు. సుమారు 3 కిలోమీటర్ల మేర అన్ని వయస్సుల వారు రోడ్డుపై పడుకుంటారు. తీరంలో నూకతాత, నూకాలమ్మ, దుర్గాలమ్మ, సత్తెమ్మ తల్లి, గంగమ్మ తల్లి, శ్రీరాముల దేవతామూర్తులకు పుణ్యస్నానాలు జరిపిస్తారు. అనంతరం నిర్వహించే సపం వారి సంప్రదాయానికి అద్దం పడుతుంది. భక్తులు తమ వెంట తెచ్చుకున్న వస్త్రాలను రోడ్డుపై పరిచి వాటిపై సాష్టాంగపడతారు. మహిళా పూజారి వీరిపై నుంచి నడుచుకుంటూ వెళతారు. మహిళా పూజారి పాదాలు తమ శరీరాన్ని తాకితే సముద్రంలో చేపల వేటకు వెళ్ళినప్పుడు తమకు తమ కుటుంబ సభ్యులకు ఏ ఆపద రాదని గంగపుత్రుల నమ్మకమని భక్తులు చెబుతారు. రాజయ్యపేట గ్రామంలో ఇదే పెద్ద పండుగ. వేర్వేరు చోట్ల ఉపాధి, విద్య, ఇతర అవసరాల నిమిత్తం వలస వెళ్లిన వారు సంక్రాంతి, ఉగాది వంటి ముఖ్యమైన పండుగలకు వచ్చినా రాకపోయినా నూకతాత పండుగకు మాత్రం ఖచ్చితంగా వస్తారు. గ్రామాల్లో అమ్మవార్ల పండుగలకు జంతుబలి సహజం. అయితే ఇక్కడ మాత్రం జంతుబలి నిషేధం. కేవలం పండ్లు, శనగపప్పు నైవేద్యంగా సమర్పిస్తామని భక్తులు చెబుతున్నారు. గంగపుత్రులు 3 రోజుల పాటు ఈ పండుగను నిష్టగా జరుపుకుంటారు. ఇదండి రాజయ్యపేటలోని నూకతాత జాతర విశేషాలు.
నా పేరు మడదా రాంబాబు. మాది రాజయ్యపేట గ్రామం, నక్కపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. మహాశివరాత్రి వెళ్ళిన మరుసటి అమావాస్య రోజు మా గ్రామంలో శ్రీ నూకతాత పండుగ అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటాము.
శ్రీ నూకతాత అనే వ్యక్తి గతంలో మా తాతల కాలంలో ఆయన ఒక వ్యక్తిగా జీవించేవాడట. శివభక్తుడు అయ్యుండి మా మత్స్యకారుల జీవన విధానం కోసం సలహాలు సూచనలు ఇవ్వడంలో కీలక పాత్ర పోషించేవారట. ఆయన చనిపోయిన అనంతరం కూడా మా గ్రామంలో దేవాలయం నిర్మించి ప్రతి సంవత్సరం పండుగ కన్నుల విందుగా జరుపుకుంటూ ఉంటారు. సంక్రాంతి పండుగ అయినా చేసుకోవడం మానేస్తారేమో తప్ప ఈ గ్రామం నుంచి ఏ రాష్ట్రం వలసలు వెళ్ళినప్పుడు కూడా ఈ పండగకు వచ్చి కోరుకున్నటువంటి కోరికలు తీర్చే ఆరాధ్య దైవంగా సంవత్సరం పాటు మాకు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చే దైవంగా భావించి ప్రతి ఒక్కరూ ఏటేటా వస్తుంటారు. ఈ పండుగల యొక్క ఆచారం ఏంటంటే సుమారు 3 కిలోమీటర్ల మేర జనాలు బోర్లు పడుకొని ఉంటారు. మా హ్యామ్లెట్ విలేజ్ అయినటువంటి బోయిపాడులో దేవతలు అక్కడ స్నానాలు చేయించి సుమారు 3 కిలోమీటర్ల బోర్ల జనాలు పడుకొని ఉంటే సుమారు 20,000 మంది మీదుగా ఆయన వస్తే ఈ సంవత్సరం పాటు మేము చల్లగా ఉంటామన్న ఉద్దేశంతో ప్రతి ఏటా కూడా మా శ్రీ నూకతాతను అందరూ అంగరంగ వైభవంగా పండగకు వచ్చి అందరూ ఇందులో మాంసాహారం అనేది ఉండదు. ప్రతి గ్రామాల్లో గ్రామ పండుగ అనేసరికి వేటలు బలివ్వడం, కోళ్లు బలివ్వడం చేస్తుంటారు. మా గ్రామం యొక్క పండుగలో అటువంటి ఆచారాన్ని కొనసాగించాము.
సత్యమండి. కర్ణాటక నుంచి వస్తున్నామండి మేము. ఇది మా తల్లిదండ్రులు పుట్టిన ఊరు ఇది. ఎప్పుడు నూకతాత జాతరకి మా ఎప్పుడు వస్తూ ఉంటామండి. ఎప్పుడు వస్తూ ఉంటామండి. ఎప్పుడు కోరికలు తీరుతాయి అనేసి వస్తూ ఉంటామండి.
శక్తి
మా అనుకున్న కోరికలు అయితే తీరుతాయి.
పర్వాలేదండి.
నా పేరు కాసమ్మ. మేము కర్ణాటక నుంచి వచ్చాము. ఈ నూకతాత పండుగ మేము సంవత్సరం సంవత్సరం వస్తూ ఉంటాము. మాది విజయనగరం జిల్లా, అక్కడ వాస్పేటలో. ఇది మా అమ్మాలు పుట్టిన ఇల్లు ఇది. అందుకే చూసాకి మా ఎప్పుడో వస్తూ ఉంటాము సంవత్సరం సంవత్సరం. ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరూ మా కర్ణాటక నుంచి.
ఈ పండగ విశిష్టత ఏంటండి? ఈ పండగ యొక్క గొప్పతనం
ఏమంటే ఏమన్నా మొక్కుకున్న కోరికలు తీరుతాయి కదా దేవుడి అనేసి వస్తూ ఉంటాం తాతకి. కోరిక వల్ల నూకతాత విశేషం ఉత్సవాలు కదా, ఎప్పుడప్పుడు సంవత్సరం సంవత్సరం ఉత్సవాలకు వస్తూ ఉంటాం.
అంటే నూకతాతని మనుషుల మించి ఎక్కించి తీసుకెళ్తున్నారు కదండి, దానివల్ల ఏంటండి?
తీసుకెళ్తారు కదా. మేము అనుకున్నది ఏమన్నా చిన్న కోరికలు ఉంటాయి కదా, ఇగో ఈ కోరికలు తీరుతాయి కదా అనేసి మళ్ళీ వచ్చి ఆ మొక్కుకొని ఆ కోరికలు తీర్చుకొని పోతూ ఉంటాం.
మీరు ఎన్ని సంవత్సరాలు బట్టి వస్తున్నారండి అలాగే?
మేము మా నాన్నలు ఈ పుట్టిన ఊరు ఇదే కదా, ఒక 70-80 సంవత్సరాలు ఉంటుంది మా నాన్నలది ఇది. మేము వచ్చి ఇప్పుడు మాకే 53 సంవత్సరాలు, 54 సంవత్సరాలు మాకే ఉండవు ఏజ్. మేము చిన్న పుట్టిన కాంచి వస్తానే ఉన్నాం మేము.
నుంచి వస్తూనే ఉంటున్నామండి.
మా ఏజ్కి అదే. మేము పుట్టిన కాంచి ఇక్కడికి వస్తూ ఉంటాం.
చిన్నప్పారావు అయితే మాది నక్కపల్లి మండలం శనిపాలెం సార్. ఇక్కడ విశేషం ఏంటంటే ఈ నలుమూల ప్రజలు కూడా ఈ రాజీపేట గ్రామంకి వచ్చి సముద్రం స్నానం చేసి, అలాగే నూకతాత ఎంతో విలువైన దేవుడు కాబట్టి ఈ పెద్దలందరూ నమ్ముతారు కాబట్టి అలాగే ప్రతి సంవత్సరం కూడా మేము దాదాపు మా అత్తగారు ఊరు ఈ ఊరే. మేము పెళ్ళి అయిన తర్వాత కూడా ముందు కూడా ఈ ఊరు వచ్చి ప్రతి సంవత్సరం కూడా ఈ దేవుడికి పొడవటు ఇవ్వడం అన్నది సాంప్రదాయం ప్రకారంగా ఈ ఊరు రావడం జరుగుతుంది. మేము ఎక్కడ ఉన్నా సరే, ఆ టయానికి ఎక్కడ ఉన్నా సరే, ఏ విలేజ్లో ఉన్నా సరే, మేము ఎక్కడో బయట వలసపోతుంటాం. వలసపోయినా సరే వలస పని ఆపుకొని ప్రతి సంవత్సరం ఈ శివరాత్రి జాతర అనుభవానికి మేము ఎంత దూరం ఉన్నా సరే వచ్చి దేవుడికి పడోటు ఇవ్వడం జరుగుతుంది. అలాగే నిత్యం దాదాపు కొంతమంది 3 రోజులు బట్టి ఉపవాసం ఉంటారు. అలాగే ఆ పూటకు ఆ పూట ఉన్న వాళ్ళు కూడా ఈ రోజు తెల్లారి ఉపవాసం ఉన్న వాళ్ళు ఉంటారు. ఈ పడోటి ఏముంది, పచ్చి మంచినీళ్ళు కూడా ఈ గ్రామ పెద్దలు ఎవరు కూడా పచ్చి మంచినీళ్ళు ముట్టుకోరండి. అలాగే రాత్రి కూడా పెద్ద టీడీపీ తరపున కానీ జనసేన తరపున కానీ పెద్ద భారీ సభంగా ఒక ప్రోగ్రాం అనేది జరిగింది. అలాగే ఈ రోజు కూడా ఏదో ప్రోగ్రాం ఉంటుంది. ఈ నలుమూల చేతిలో కూడా ఇలాగ మన అనకాపల్లి, వైజాగ్ ఈ నలుమూల గ్రామ పెద్దలు కూడా మొత్తం అందరూ ఈ ఊరు రావడం జరుగుతుంది.